నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. మొండితనం వేరు, ముందు చూపు వేరు. ఈ రెండింటికి తేడా అర్థం కావడానికి కొంత పరిపక్వత కావాలి. బహుశా రెండింటిని ఒకే గాట కట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. మనం గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం, తేడా చూడండి. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదిలాబాద్ జిల్లాకు వచ్చారు. సరే, డిఫరెంట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి ఆయన శంకుస్థాపన చేశాడు. ఆయన అక్కడికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి వచ్చాడు. ప్రధానికి శాలువా కప్పి సత్కరించి ఓ నమస్కారం పెట్టి చాలా స్పష్టంగా మా వైఖరి ఏమిటి అని చెప్పాడు. మేము కేంద్రంతో గొడవ పెట్టుకునే ఉద్దేశంలో లేము, మాకేం కావాలో అడుగుతాము, రిపీటెడ్గా చేసుకుంటాము, మా పద్ధతి ఇది, మాకు కావాలి, మాకు డెవలప్మెంట్లో కేంద్రం యొక్క సహకారం కావాలి, కనుక మా పద్ధతి ఇది అని చెప్పాడు. సో వారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డి ఇటు అటు తిరుగుతున్నాడు, అటు ఢిల్లీ వెళ్ళొస్తున్నాడు, అవసరమైన నాయకుల్ని ముఖ్య మంత్రుల్ని కలుస్తున్నాడు, అధికారులను కలుస్తున్నాడు, ఏమేం కావాలో చేయించుకుంటున్నాడు. రైట్. ఫలితం ఏమిటి అంటే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న రక్షణ శాఖ భూముల మించి ఫ్లైఓవర్ వేయడం కానీ ఇంకోటి కానీ వీటికి సంబంధించి క్లియరెన్స్ వచ్చేసింది. ఇది గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే విషయం చాలా కాలం పెండింగ్లో ఉంది. దీని మీద కేటీ రామారావు మాట్లాడాడు, హరీష్ రావు మాట్లాడాడు, ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు మాట్లాడాడు. చాలా సందర్భాల్లో మా మీద వివక్ష చూపిస్తున్నారు, ఇది ఇది కాదు. సమస్య ఏమిటంటే అదేదో సినిమాలో డైలాగ్ సినిమా డైలాగ్ చెప్పినట్టు ఎక్కడ తగ్గాలో నాకు తెలియదు. అంటే తగ్గడం in the sense it's not I mean surrendering. The thing is you have to give due respect to the other person if he if you want him to listen. ఎవరైనా సరే పైనున్న ఏ ఒక్కరైనా నువ్వు గౌరవిస్తేనే అవతల కూడా గౌరవంగా బిహేవ్ చేస్తాడు. నువ్వు గౌరవం ఇవ్వకపోతే వాళ్ళు ఏ స్థాయి వాళ్ళైనా, పైనుంచి కింద వరకు ఏ స్థాయి వాళ్ళైనా, పైన ఉన్న వాళ్ళు అయితే, it's a specific this one note, ఖచ్చితంగా ఏ మాత్రం నిన్ను గౌరవించరు. ఇప్పుడు అంటే టక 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 ఇవన్నీ జరుగుతుంటే అంతకుముందు మేము చేసిన ప్రయత్నాలు ఇవన్నీ వచ్చి మీరు చేసిన ప్రయత్నాలు అవన్నీ వచ్చి అక్కడ ఆగిపోయి, గతంలో బీఆర్ఎస్ చేసిన ప్రయత్నాల వల్ల అది ఎక్కడికి వచ్చారో గుమ్మ వరకు వచ్చి గుమ్మ దగ్గర అయిపోయింది, బయట లోపల రాకుండా, రాష్ట్రంలోకి రాకుండా. ఎందుకంటే the way you behaved, the way the arrogance you have exhibited, the way carelessness you have shown, whatever it is, అంటే whatever the words that are required, all those, and now it is changing, right. ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, రాజకీయాలు, ఎస్ రాజకీయాలు ఉంటాయి, కేవలం ఎలక్షన్ టైంలో రాజకీయాలు మాట్లాడుకుంటాం. చాలా విచిత్రంగా చాలా బాగా అనిపించిన ఒక విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ ఆ వేదిక మీద డెవలప్మెంట్ గురించి మాట్లాడారు. ముఖ్య ప్రధానమంత్రి సుమారు ఆరు వేల కోట్ల వర్త్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేశారు. కొన్ని శంకుస్థాపనలు, కొన్ని ఆవిష్కరణలు, అటువంటి I mean శంకుస్థాపనలు, ఆవిష్కరణలు అటువంటి అన్నీ అయ్యాయి. అది జరిగిన కొద్దిసేపటికే I think within maybe fifteen to twenty minutes or half an అవర్కే ప్రధానమంత్రి రాజకీయాలు మాట్లాడాడు. కాంగ్రెస్ కాంగ్రెస్ వల్ల జరిగే నష్టం ఏమిటి, బీజేపీ మళ్ళీ ఎందుకు అధికారంలోకి రావాలి మూడోసారి అనేది ఆయన చెప్పుకొచ్చాడు. బీజేపీ వల్ల జరుగుతున్న నష్టం ఏమిటి ఇది అనేది వేరే కార్యక్రమంలో నేను మాట్లాడవచ్చు. So it is politics. Yes, it is politics in a better environment. Yes, ఖచ్చితంగా వీళ్ళు చేసే పనులు వాళ్ళు చేసే పనులు వీళ్ళు విమర్శిస్తారు, జరగాలి. And when somebody finds out fault with you, then only you can get it corrected. If not, కూడా ఉండే మంది కూడా ఉండే మంది మాకు అంతా కరెక్ట్ అంటారు. కాదు, దీన్ని స్పష్ట అంటే ఆ గీతని చాలా స్పష్టంగా నిర్వచించుకోగలిగితే మాత్రమే you can sail with others. If not, you can't. That's what has happened in the past under the leadership leadership of former Chief Minister K. Chandrasekhar Rao, and the change we are seeing under the leadership of Revanth Reddy. Right, it is good for the state, and whoever comes in the power at center after Lok Sabha elections, let them be there. వాళ్ళు ఎవరు వచ్చిన వాళ్ళకి అభ్యంతరం లేదు, ఇండియా బ్లాక్ వచ్చిన అభ్యంతరం లేదు, బీజేపీ మళ్ళీ వచ్చిన అభ్యంతరం లేదు. But the way you deal with others, the the way you respect others have to continue for the improvement of state. Me Avadhanam.